Tulasi news కు స్వాగతం. లక్ష్యాలను అధిగమించాలి. పిడి గంగాభవాని. కందుకూరు నియోజకవర్గం పరిధిలోని ఐదు మండలాల ఏపీఓ, ఈసీటీఏలు, బిఎఫ్టిఎఫ్ఏలకు ప్రాజెక్ట్ డైరెక్టర్ గంగాభవాని సిఎల్ఆర్సి భవనంలో సమీక్షా సమావేశం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పలు అంశాలను గురించి తెలిపారు. ఇందులో ముఖ్యంగా మండలాల వారీగా ఎఫ్ఏటిఏ, ఏపీఓలను ఫారం ఫండ్స్ గురించి, soak pits, cattle sheds, labour targets పై వారాలు వారీగా ఇచ్చిన టార్గెట్ ప్రకారం ప్రతి గ్రామ పంచాయతీలో ఫారం ఫండ్స్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయాలని ఆదేశించారు. తొలుత కందుకూరు మండలంలోని ఓగూరు, పలుకూరు గ్రామాలలో క్షేత్ర సందర్శన జరిపి ఫారం ఫండ్స్ జరుగుతున్న ప్రదేశాలలో కూలీలతో పలు అంశాలను అడిగి తెలుసుకున్నారు. పలుకూరు సచివాలయంలో రైతులకు, గ్రామస్తులకు ఫారం ఫండ్స్ మీద అవగాహన కల్పించి ప్లాస్టిక్ నిర్మూలన గురించి అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో cluster assistant project director incharge J Baburao, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కె రత్నజ్యోతి, సెక్రటరీ హనుమంతరావు, ఆయా మండలాల ఉపాధి హామీ పథక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.